హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా తిన్నది సరిగా అరగక, అంటే అజీర్ణం వల్ల కానీ అతిగా తినడం వల్ల పొట్ట ఉబ్బరంగా అని వచ్చి నొప్పి పెడుతూ ఉంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ సింపుల్ రెమెడీని ఫాలో కండి, వెంటనే కడుపు నొప్పి శాంతిస్తుంది. దీనిగాను మీరు ముందుగా తీసుకోవాల్సింది ఒక హాఫ్ ఇంచ్ వరకు పైపొట్టు తీసేసినటువంటి అల్లం ముక్కను తీసుకోండి. తర్వాత ఒక ఐదారు వరకు మిరియాలను తీసుకోండి. తర్వాత కాస్తంత బెల్లము, మంచి చెరకు బెల్లాన్ని తీసుకోండి. తీసుకొని ఈ మూడింటిని కూడా బాగా నూరండి. ఈ అల్లం యొక్క రసం అనేది అందులోకి వచ్చేసి పూర్తిగా ఆ యొక్క మిరియాలు కూడా బాగా పొడిలాగా అయ్యేలా బాగా నూరండి, అన్నీ కలిసేలా. నూరాక ఒక గ్లాసు నీళ్లు పోసి మళ్ళీ ఒకసారి బాగా నూరి దీన్ని వడపోసి తాగండి. నేను మీకు ముందుగా చెప్పినట్టుగా తిన్న సరిగా అరగకపోవడం వల్ల కానీ అతిగా తినడం వల్ల కానీ పొట్ట ఉబ్బరంగా వచ్చి నొప్పి పెడుతున్నట్లయితే దీన్ని తాగిన వెంటనే ఆ నొప్పి అనేది శాంతిస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you was.